సంతోషం టీవీ న్యూస్ కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. టీడీపీని పైకి తీసుకురావడమే పవన్ కళ్యాణ్ అజెండానా? వైఎస్ఆర్సీపీ నేత పోతిన మహేష్ ప్రశ్న. ఎలక్టోరల్ బాండ్స్ లో పవన్ కళ్యాణ్ కి ఎంత ముట్టిందో చెప్పాలి అంటూ మహేష్ డిమాండ్. చంద్రబాబు ముస్లిం క్రిస్టియన్ల మనోభావాలకి వ్యతిరేకమంటూ వైఎస్ఆర్సీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి మండిపాటు. విజయనగరం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా కోలగట్ల వీరభద్రస్వామి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. విజయనగరం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా కోలగట్ల వీరభద్రస్వామి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. నిరాడంబరంగా వైసీపీ నాయకులతో కలిసి తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి కె కార్తీక్ నకు అందజేశారు. అంతకుముందు నగరంలో వివిధ ఆలయాలను దర్శించారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ పైడితల్లమ్మవారి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆనవాయితీ ప్రకారం పెద్ద చెరువు సమీపంలో ఉన్న కోట సత్తమ్మ తల్లి ఆలయానికి చేరుకుని అమ్మవారి ఆశీస్సులను పొందారు. జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్, మేయర్ విజయలక్ష్మి, కోలగట్ల సతీమణి వెంకటరమణి, డిప్యూటీ మేయర్ ముచ్చులయ్య యాదవ్ తదితరులతో కలిసి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశామని చెప్పారు. రాష్ట్రంలో సంక్షేమ పాలన సాగిందని అన్నారు. 5 ఏళ్ల కాలంలో నగర ప్రజలు దాహార్తిని తీర్చామని చెప్పారు. మౌలిక సదుపాయాలు కల్పించినట్లు చెప్పారు. నగరాన్ని కార్పొరేషన్ స్థాయికి తగ్గ హంగులు తీర్చిదిద్దామని అన్నారు. ప్రధాన జంక్షన్ల అభివృద్ధి, రోడ్ల విస్తరణ, మారుమూల ప్రాంతాల్లో సైతం ప్రజల కనీస అవసరాలు తీర్చడం వంటి కార్యక్రమాలు ముమ్మరంగా చేపట్టామని చెప్పారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలిచే విధంగా సంక్షేమ కార్యక్రమాలు జరిగాయని అన్నారు. ప్రజలిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాదాపు 70% అభివృద్ధి పనులు చేపట్టామని చెప్పారు. మరోసారి శాసనసభ్యునిగా గెలిపించినట్లయితే మిగిలిపోయిన అన్ని పనులను పరిష్కరించి సమస్యలు లేని నగరంగా తీర్చిదిద్దుతానంటూ హామీనిచ్చారు. చేసిన అభివృద్ధి వివరిస్తూ ఓటును అభ్యర్థిస్తున్నామని అన్నారు. కానీ దురదృష్టవశాత్తు ప్రతిపక్ష పార్టీలు చేసింది లేక చేయబోయేది వివరించక తమపైన లేనిపోని ఆరోపణలు చేస్తున్నాయంటూ ఆరోపించారు. మే 13న జరగనున్న ఎన్నికల్లో పార్లమెంటు సభ్యులుగా బెల్లాన చంద్రశేఖర్ను, శాసనసభ్యులుగా తనను గెలిపించాలని కోరారు. జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని సంక్షేమ పాలన సాగిందని చెప్పారు. అవినీతి రహితంగా ప్రతి పథకాన్ని నేరుగా అందించే విధానం దేశంలోనే చరిత్రగా నిలిచిపోతుందని చెప్పారు. నగర అభివృద్ధి గురించి చెప్పేదానికన్నా స్థానికంగా చూస్తున్న ప్రజలే హర్షిస్తున్నారని అన్నారు. అంతేకాకుండా కరోనా కష్టకాలంలో ప్రజలకు అండగా నిలిచిన కోలగట్ల వీరభద్రస్వామి అభినందనీయులని అన్నారు. అందువలనే కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజలు 48 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులనే గెలిపించారని గుర్తు చేశారు. ప్రజలకు అందుబాటులో ఉండి వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న కోలగట్లను మరోసారి గెలిపించాలని కోరారు. పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం తమ ప్రభుత్వ విధానమని అన్నారు. ఆ రకంగానే 5 ఏళ్ల పాటు కొనసాగిన పాలనకు ప్రజలు ఆశీర్వాదం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ ఎస్వివి రాజేష్, వైసీపీ నగర అధ్యక్షుడు ఆసపు వేణు, మండల పరిషత్ అధ్యక్షుడు మామిడి అప్పలనాయుడు, జడ్పీటీ కెల్లా శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు నడిపేన శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం తీసుకున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా విజయనగరం శాసనసభ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, అర్హులందరికీ కూడా అందజేసి నా ఘనత మీ అందరికీ తెలుసు. అలాగే ముఖ్యంగా విజయనగరం శాసనసభ నియోజకవర్గంలో వారు గత ఎన్నికల్లో పోటీ చేసే నాటికి, వారు శాసనసభ పోటీ చేసిన నాటికి ఇది మున్సిపాలిటీగా ఆ రోజు ఉన్నది. వారు శాసనసభ్యులు అయిన తర్వాత ఈ రాష్ట్రంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆనాడు పెద్దలు సత్యబాబు గారు మున్సిపల్ శాఖ మంత్రులు అయిన తర్వాత దీన్ని కార్పొరేషన్ స్థాయికి తీసుకొచ్చి విజయనగరం పట్టణాన్ని ఒక కార్పొరేషన్ స్థాయిలో తీసుకెళ్ళాలి, ఈ ఉత్తరాంధ్రలోనే విజయనగరం పట్టణం ఒక పెద్ద పట్టణంగా వెలుగొందాలని చెప్పి ఒక ఆలోచనతో ఇవాళ విజయనగరంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కళ్ళకు కట్టినట్టు ప్రజలందరూ కనపడుతున్నాయి. ఇదేదో వారో నేను ఇంకోరో చెప్పే అంశం కాదు. ఈ పత్రికా సోదరుల ద్వారా విజయనగరం ప్రత్యేక ప్రేక్షకులు, ప్రత్యేకంగా విజయనగరం ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ కూడా స్థలం ఇచ్చి ఇల్లు కట్టే కార్యక్రమం ఏదైతే ఉందో అలాంటి పెద్ద కార్యక్రమం సుమారుగా విజయనగరం నియోజకవర్గంలో 15,000 మందికి పట్టాలు ఇచ్చి ఇవాళ గృహాలు ఇచ్చిన కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ వీరభద్ర స్వామి గారు చేశారని చెప్పి గర్వంగా ఈరోజు మేము ముందు చెప్పుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మీరు గత 5 సంవత్సరాల వరకు బాధ్యత అప్పచెప్పారు. ఈ పట్టణాన్ని శాసనసభ నియోజకవర్గం మీరు శాసనసభ్యులు అయ్యారు, ఖచ్చితంగా మీరు ఈ ప్రభుత్వంలో మంచి కార్యక్రమాలు చేయండి అని చెప్పి సుమారుగా నాకు తెలిసి సంవత్సరంలో 365 రోజులు 5 సంవత్సరాల్లో కలుపుకొని ఏనాడు కూడా ఒక స్వలాభం కోసమో ఓ సొంత కార్యక్రమాల కోసమో ఏనాడు ప్రజలకు దూరం లేరు. మీ అందరికీ తెలుసు వారి వయసు రీత్యా, వారి తాలూకా ఆరోగ్య బరువు రీత్యా కరోనా లాంటి కష్టకాలం వచ్చేటప్పుడు ప్రజలందరూ కూడా నాయకులు కానీ ఇవాళ పట్టణాల్లో చెప్పుకున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు ఆ రోజు మేము అందుబాటులో ఉండము అని చెప్పి బోర్డులు పెట్టి దూరంగా వెళ్ళి పోతే మేమేం వారిని తప్పుపడ్డాం. వారి ప్రాణాలను వారు కాపాడుకోమనే మా తాలూకు ఆలోచన. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పింది ప్రతి ఒక్కరు వారి ప్రాణాలు వారు కాపాడుకోండి. కానీ ఒక బాధ్యతాయుతన శాసనసభ్యుడిగా, ఒక బాధ్యతాయుతన ప్రజాప్రతినిధిగా ఈ విజయనగరం నియోజకవర్గ ప్రజలది ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత నాకుందని చెప్పి ఆలోచన చేసి తన ప్రాణాలను పక్కన పెట్టి ఆ రోజు మీ అందరి విజయనగరంలో కరోనా కష్టకాలు ఏ రకంగా ఉన్నారని మరొకసారి
కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునిగా పోటీ చేసే నిమిత్తం నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. జిల్లా పార్టీ అధ్యక్షులు, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల YSR Congress party deputy coordinator, అలానే పార్లమెంట్ సభ్యులు చిన్నసేని గారు, అలానే పార్లమెంట్ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు, సోదరి నగర మేయర్ విజయలక్ష్మి, అలానే చిరంజీవి డిప్యూటీ మేయరు లయ, ఇతర పార్టీ పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి వచ్చి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మేము ఎన్నికలు వచ్చాయంటే ప్రత్యేకంగా ఓటు అడుగుతున్నాం అన్న ఆలోచన మా మనసుల్లో లేదు. ఎందుకంటే 5 సంవత్సరాల కాలం నిరంతరం ప్రజల మధ్య నుండే వ్యక్తులమే, ప్రజలు కూడా మమ్మల్ని ఎలక్షన్లు వచ్చాయి వస్తున్నారు నాకు ఆలోచన లేకుండా ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు పెద్దలు చెప్పారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అలానే పార్లమెంటు సభ్యులు. మేమేం చెప్తున్నాం, చేసిన అభివృద్ధిని చూసి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓటేయండి, ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో లంచగొండితనం లేని విధానం చూసి ఓటేయండి అని మేము అడుగుతున్నాం. అలానే 5 సంవత్సరాల కాలంలో మంచినీటి సమస్య సంపూర్ణంగా తీర్చాం. 70% ఈ నియోజకవర్గంలో 70% రోడ్లు కానీ, కాలువలు కానీ, లైటింగ్ కానీ, ఇతరత్ర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసాం. సుందరీకరణ కూడా చేశాము. ఈ పట్టణం రూపురేఖలు ఒక పట్టణ వాతావరణం కలిగే విధంగా సుందరీకరణ కూడా చేశాము. అభివృద్ధితో పాటు సుందరీకరణ కూడా చేశాము. ఇవన్నీ చెప్పి మేము ఓట్లు అడుగుతున్నాం. ఇగో మీరు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించి ఈ పనులన్నీ చేశాము. రానున్న మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మిగిలిన పనులు చేసి ఈ విజయనగరాన్ని సమస్యలు లేని విజయనగరంగా తయారు చేస్తామని చెప్పి ఓటు అడుగుతున్నాం. ఓటు అడిగే విధానం 2 విధానాలు. ఒకటి, మేము చెప్పిన విధంగా చేసిన పనులు చెప్పి, చేస్తామని పనులు చెప్పి ఓటు అడగడం ఒక విధానం అయితే, చేసిన పనులేవి లేక చేయగలమనే ధైర్యం కూడా లేకపోతే ఇతర పార్టీల మీద ఆరోపణలు చేసి ఓట్లు అడగడం రెండో రకం. మరి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు రెండో రకం అన్న అవలంబిస్తే మేము మొదటి రకమే అవలంబిస్తున్నాం. చెప్పిన పనులు, చేసిన పనులు చెప్పడానికి సమయం లేక కొన్ని కొన్ని చెప్పి కొన్ని కొన్ని చెప్పలేని పరిస్థితి. అన్ని పనులు చేసాం. ఇప్పుడు చిన్నసేని గారు చెప్పారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు అశోక్ గారి బంగ్లాలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి విజయనగరం శాసనసభ అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి గారు మాట్లాడుతూ కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం పార్టీ కుటుంబ సభ్యులకు స్వీట్స్ పంచి ఆనందంగా జరుపుకోవడం జరిగింది. అనంతరం శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ చంద్రబాబు గారు రాష్ట్ర ప్రజలకు తన సందేశాన్ని ఎప్పుడో ఇచ్చారని, అందరూ నిర్భయంగా ప్రలోభాలకు లొంగకుండా దేశ స్వతంత్రం కోసం, మనందరి ఆత్మగౌరవం కోసం ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని అన్నారు. ఎటువంటి ఆధారాలు చూపకుండా 52 రోజులు జైల్లో పెట్టినా భరించి ఈ నిరంకుశ ప్రభుత్వానికి సిగ్గు వచ్చేలా చేయడం మనందరం చూశామని చెప్పారు. ప్రతిపక్ష నాయకుడికి మంత్రితో సమానంగా గౌరవించాలని, రాజ్యాంగంలో ఉన్నప్పటి వీరు ఏమైనా నియమాలు పాటించారని ప్రశ్నించారు. న్యాయమైన పరమైన పద్ధతులు పూర్తిగా నాశనం చేశారని, నాకు కూడా సీడీ నోటీసులు ఇచ్చారని అన్నారు. మా నాయకుడు జన్మదినం రోజున ప్రతి ఏడాదిలోనే పేర్ల వారి వీధిలోని గల డెఫ్ అండ్ డంప్ పాఠశాలలో ఇద్దరు విద్యార్థులను దత్తత తీసుకొని నిమిత్తం శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, శ్రీమతి సునీల గజపతిరాజు గారు పేరు మీద 12,000 రూపాయల చెక్కు పాఠశాల యాజమాన్యానికి అందించడం జరుగుతుందని తెలిపారు. ఇది ఓటుకి నిమిత్తం లేని చెక్కు అని, వారందరూ సారాయి డబ్బులు పంచుతున్నారని, నేను అభ్యర్థిని కాదు, ఓటు వేయమని అడగడం లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హైదరాబాద్ని తీర్చిదిద్దారు. అయితే ఈరోజు మనం చూస్తుంటే వారి విజన్ 2020 ఆ రోజుల్లో నేను 7th 8th క్లాస్లో స్కూల్లో ఉన్నప్పుడు, అంటే నేను మేబీ 14-15 ఇయర్స్ ఉన్నారు ఆ ఏజ్లో. ఇప్పుడు నేను 42 ఇయర్స్ ఉన్నాను. అయితే 20 ఇయర్స్ బ్యాక్ ఈ విజన్ 2020 అనేది తయారు more than 20 years back vision 2020 అనేది వారు పెట్టారు. దాని ద్వారా హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ చేశారో మనందరి ముందు ఒక ఎగ్జాంపుల్ ఉంది. అయితే ఈరోజు విజన్ 2047 ద్వారా మన డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటానికి ఒక ప్రణాళిక వేశారు. అయితే మనం అందరం ఆల్రెడీ చేసి చూపెట్టిన నాయకుడిని నమ్మాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారికి హ్యాపీ బర్త్డే చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Chandrababu ఆయన సందేశం ఎప్పుడో ఇచ్చారు. నిర్భయంగా లొంగకంట దేశ స్వతంత్రం కోసం, మన అందరి ఆత్మ గౌరవం కోసం ఆత్మస్థైర్యంతో 52 రోజులు ఏ ఛార్జ్ లేకుండా జైలు పాలు చేసినా గ్రహించి అసలు వెయిట్ తగ్గినా ఆయన అన్ని ఓర్చుకుని బయటపడ్డారు. సిగ్గు ప్రభుత్వానికి వచ్చే విధంగా చేశారనేది ఇటీవలే మనమందరు చూస్తా వచ్చాం. అయితే ప్రభుత్వానికి సిగ్గుంటే ఏందైతే రాజ్యాంగంలో ఏముంది, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ ప్రతిపక్ష నాయకుడికి మంత్రితో సమానంగా గౌరవించాలని. ఏ మంత్రికి 52 రోజులు ఛార్జ్ లేకుండా ఉంచారా? అసలు చల్లతనం కావాలంటే దానికి కోర్టుకు మళ్ళీ వెళ్ళవలసి వచ్చింది.
లీగల్ ప్రొసీజర్స్ని మొత్తం నాశనం చేసి అందరికీ, మరి నాకు కూడా నోటీస్ ఇచ్చారులే, సిడి నోటీస్ అట. ఇది టూ మచ్ అని నా భావన. అయితే ఎవరైనా జన్మించే రోజు అభిమానులందరూ సంతోషిస్తుంటారు, మనకి కూడా సంతోషంగా ఉంటుంది. అయితే ప్రతి జన్మదినానికి మనం గతంలో ఏం చేసేవారంటే చిన్నపిల్లలకి ఆయన పేరులో ప్రత్యేకంగా మన డెఫ్ అండ్ డమ్ ఇన్స్టిట్యూషన్కి చిన్న విరాళం, ఎందైతే ఆయన మన భవిష్యత్ కోసం ఆలోచించిన వాడు కనుక అక్కడ ఇద్దరు పిల్లల్ని అడాప్ట్ చేద్దామని, అయితే ఇక్కడ పిల్లల్ని తీసుకురమ్మని లేదు, ఓ చెక్ రాసి నేనే ఏంటంటే ఎన్నికల సమయంలో ఓటు అడగటం లేదు, ఏదో ఓటుతో నిమిత్తం లేని చెక్ ఇది అనే విషయము. ఈరోజు వీరందరూ సారాయి పోస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, అన్నీ చేస్తా ఉన్నారు ఓటు కోసం. ఏమీ కాకుండా నేను అభ్యర్థి కూడా కాను, ఎక్కడ ఓటు అడగటం లేదు నా కోసం. అయినా ఆయనకి ఆ పిల్లల్ని దీవించాలని కోరుతూ అందరూ ఆ పిల్లల్ని జీవించాలి. డెఫ్ అండ్ డమ్ స్కూల్కి ఇద్దరు పిల్లల్ని అడాప్ట్ చేస్తున్నామని విషయం మీ ద్వారా అందరికి మనవి చేస్తూ, అయితే నేను సారుపల్లి గ్రామం వెళ్ళాలి కనుక ఇక్కడ ఉండను, మీరు దయచేసి మేము మీటింగ్ చేసేది ఏందని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విజయనగరం జిల్లా ఈ నెల 27న జరిగే పాలిసెట్కు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని అధికారులను జిల్లా రెవెన్యూ అధికారి ఎస్టీ అనిత ఆదేశించారు. పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్ష 2024 నిర్వహణపైన తన ఛాంబర్లో శనివారం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ ఈ నెల 27న నిర్వహించే ఈ పరీక్షకు సుమారు 8,864 మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. విజయనగరంలోని 11, గజపతి నగరంలో 6, బొబ్బిలిలో 7 పరీక్షా కేంద్రాలను ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. విజయనగరం సెంటర్లో 4,509 మంది, గజపతి నగరంలో 2,009 మంది, బొబ్బిలిలో 2,346 విద్యార్థులు పరీక్ష రాయనున్నారని తెలిపారు. ఆ రోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష జరగనుందని, విద్యార్థులను గంట ముందు లోపలికి అనుమతిస్తామని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ 11 తర్వాత ఒక్క నిమిషం దాటినా లోపలికి అనుమతించేది లేదంటూ స్పష్టం చేశారు. ఎటువంటి లోపాలు లేకుండా పరీక్షకు ఏర్పాట్లు చేయాలని చెప్పారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకు త్రాగునీరు, ప్రాథమిక వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని సూచించారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని హితవు పలికారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేయాలని, పటిష్టమైన పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పాలిసెట్కు సంబంధించిన ఇతర వివరాల కోసం సెల్ నెంబర్ 7989781521 నంబర్ను సంప్రదించాలని డిఆర్ఓ సూచించారు. ఈ సమావేశంలో పాలిసెట్ జిల్లా coordinator Asharani, municipal assistant commissioner Tirumalarao, విద్య, విద్యుత్, వైద్య, ఆరోగ్య, పోలీస్, రెవెన్యూ తదితర శాఖల అధికారులు, పరీక్షా కేంద్రాల కోఆర్డినేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎవరినైనా వేయగలిగితే వేస్తాం. అంటే ఈ ఫ్లయింగ్ స్క్వాడ్
DO
ఉండాలి, ఎంతమంది ఉండాలి?
అంటే గజపతి నగరంకి ఒకరు ఉంటే చాలండి, బొబ్బిలికి ఒకరండి, విజయనగరంకి ఒకరున్నా సరిపోతుంది.
డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ.
Yes madam.
Good morning అండి. మీరు?
నేను municipal corporation.
Municipal town planning
కాదమ్మా, ఏసీ అసిస్టెంట్ కమిషనర్.
మీరండి?
Udaya Bhaskar madam, coordinator Bobbili centre, government polytechnic పార్వతీపురంలో Adam section ECE.
Principal అండి, Andhra Polytechnic assistant coordinator Bobbili.
So మీరు ఆ సెంటర్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే బాధ్యత మీదే.
అవును.
మీరండి?
Deputy education officer. Okay, deputy education officer.
Okay. మీరు?
Nagakrishna madam, government polytechnic Vizianagaram.
Okay. మనకి సెంటర్స్ అయితే 24, 24.
Yes Vizianagaram.
ఈ సెంటర్స్ విజిట్ మీరు చేశారా?
మేము చేస్తామండి, ఆల్రెడీ మేము విజిట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.